ఈ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సర్వసభ్య సమావేశానికి వచ్చిన వైస్ ప్రెసిడెంట్ అడిషనల్ కలెక్టర్ రాహుల్ గారికి, అదేవిధంగా రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, ఇతర పాలకవర్గ సభ్యులకి, ఇతర సభ్యులకి, ఇక్కడికి వచ్చిన దాతలు, మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. ముందుగా చాలా రోజుల తర్వాత మనం ఈ యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. మన మంచిర్యాల జిల్లాకు సంబంధించినంత వరకు ఈ రెడ్ క్రాస్ సొసైటీ నుంచి చేసే సేవలు కావచ్చు, కార్య కార్యక్రమాలు కావచ్చు, అవి చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఈ విధంగా నిర్వహించినందుకు వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఓన్లీ బ్లడ్ డొనేషన్ క్యాంప్సే కాదు, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అట్లానే నేను కొత్తగా వచ్చినప్పుడు కూడా ఇమీడియట్గా నేను వచ్చిన కొద్ది రోజుల్లోనే ఒక two three blood donation camps, ఆ తర్వాత హెల్త్ క్యాంప్స్, మెడికల్ క్యాంప్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో చాలా చాలా ప్లేసెస్లో ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా చేసుకోవడం జరిగింది. దీనివల్ల మనకి ఎక్కడెక్కడైతే అత్యవసరంగా ఎవరెవరికి అవసరం ఉందో అవన్నీ కూడా మనం సమకూర్చడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రకంగా మంచి మంచి కార్యక్రమాలు మనము Indian Red Cross Society Mancherial branch ద్వారా చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ అవేర్నెస్ క్యాంప్సే కాకుండా కొన్ని ప్రాజెక్ట్స్ మనకి ఇక్కడ బ్లడ్ సెంటర్ కావచ్చు, తల్లి ఆర్ఫనేజ్ హోమ్స్, వీటిలలో కూడా అన్ని రకాలుగా సేవా కార్యక్రమాలు మనం చేయడం జరుగుతుంది. ఏంటంటే ఇప్పుడు మనము ప్రాపర్గా అందరిని ఎన్రోల్ చేసి వాళ్ళందరికీ సెన్సిటైజ్ చేసి వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా సేవ చేయడానికి చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ ముందుకు వస్తారు. ఇంతకు ముందే ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకోవడం జరిగింది. ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లో ముందుగా మనకి ఒక రెండు మూడు పూటల్లో నెలకు అట్లా రావడం జరిగిందని జరిగింది. మన ఇక్కడ సొసైటీ నుంచి చేసిన కొన్ని యాక్టివ్ కార్యక్రమాల వల్ల వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం వల్ల ఈరోజు వాళ్ళందరికీ కూడా ఒక సిక్స్టీ సిక్స్టీ మీల్స్ అవసరమైతే నైంటీ మీల్స్ కూడా రావడానికి అవసరం ఈ అవకాశం వచ్చింది. అంటే అంతమందికి మనము ఎంతమందికి ఇదంతా ఇన్ఫార్మ్ చేయగలిగితే అంతమందికి మనము సేవ చేయగలుగుతున్నాం. సో దీనివల్ల ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ మిగతా మిగతా ప్లేసెస్లో కూడా ఎవరెవరికి బ్లడ్ అవసరం ఉంది వాళ్ళందరికీ కూడా ఈ రకంగా సేవలు చేయగలుగుతున్నాము.
M C members to join for the photo. Thirteenth battalion వాళ్ళు నెక్స్ట్ రావాల్సిందిగా కోరుతున్నాము. Sir, he and his family entire life member sir.